హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజైతే గేదెలు మార్నింగ్ లెవెన్కి వదిలాను అనమాట. సో మేపుతూ మేపుతూ ఇక్కడ మా చేను దగ్గరకు అయితే తోలుకొని వచ్చాను. మామూలుగా అసలు రన్నింగ్ చేయలేదండి, అసలు వీటికి కర్రలు కట్టలేదు, అసలు ఎందుకు కట్టలేదా అనిపించింది. ఒక్కొక్కసారి మంచిగా మేస్తాయి అన్నమాట. ఇది చూసారుగా, ఇదే ఆ మూడింటిని చెడగొట్టేది. అసలు ఎంత రన్నింగ్ చేయించినాయి అంటే దెబ్బకి కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అన్నమాట. మోటార్ దగ్గరికి వాటర్ పెడదామన్నట్టయితే తోలుకొని వచ్చాను. యాక్చువల్గా అయితే నేను తోలుకొని రాలే, అవే నన్ను నన్ను తీసుకుని వచ్చాయి అన్నమాట పొలానికి. సో ఇక్కడ ఈ పొలాలలో, ఈ రెండు పొలాలలో వరి వేయలేదన్నమాట. ఇందులో కొంచెం గడ్డి ఉంది. సో ఇక్కడ మేస్తున్నాయి. ఇంతకు ముందు కూడా ఇక్కడికే తోలుకొని వచ్చాను, ఆ బాబాయ్ వాళ్ళ వరి పొలంలో దిగాయి అన్నమాట. సో చూసుకున్నారో చూసుకోలేదో తెలియలేదు తెలియదు. మ్యాక్సిమం అయితే చూడలేదు అనుకుంటా, ఎందుకంటే చూస్తే అడిగేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఇక్కడ మేము తప్ప ఎవరు మేపరు, చూడలేదు అనుకుంటా, అందుకే అడగలేదు బాబాయ్ కూడా. సో ఇక్కడ యాప చెట్టు కింద అయితే కూర్చొని ఉన్నాను. ఇక్కడ చూసారా జిన్న చెట్టు చల్లగా ఉంటుంది అనమాట. యాప చెట్టు కింద కూడా చల్లగా ఉంది. సో ఇక్కడైతే మేపుతున్నాను. మా నాన్నేమో అక్కడ పడుకొని ఉన్నారు పాక దగ్గర. అంటే ఎడ్ల వాళ్ళు, గొర్రెలోళ్ళు, మేకలోళ్ళు వీళ్ళు ఉంటారు కదా, చేనులో గడ్డి ఉందన్నట్టు ఎవరు లేకపోతే అందులో మేపుతారనమాట తోలుకొని వచ్చి. అందుకే మా నాన్న ప్రతిరోజు కాపలు ఉంటారనమాట. సో అటే తోలుకొని వచ్చాను. అక్కడెక్కడో ఉన్నారు పడుకొని, అక్కడేమో మేపుతున్నాను. సో వీటిని జాగ్రత్తగా మేపాలి మా గేదెల్ని, లేకపోతే వీటితో అంత ఈజీ కాదండి వామ్మో. గాలి అయితే చల్లగా వస్తుంది. ఇంతసేపు అయితే మేపాను కదా, అక్కడ ఒక్క చెట్టు లేదు, పుట్ట లేదు. కూర్చుందామంటే గొడుగు పట్టుకొని కూర్చొని ఉన్నాను, కానీ వేడికి తట్టుకోలేకపోయాను. అక్కడ ఊరు దగ్గరలోనే మేపాను ఇంతసేపు అయితే. అక్కడ కొంచెం ఒక పొలంలో గడ్డి ఉంది పచ్చగా, పక్కనే చిన్న కాలువలాగా ఉందనమాట, అందులో వాటర్ ఉన్నాయి. సో ఆ వాటర్లో పడుకొని మళ్ళీ అక్కడే మేసి మళ్ళీ అందులోనే పడుకొని, అంటే కొద్దిసేపు మేస్తూ కొద్దిసేపు ఆ వాటర్లో వెళ్ళి పడుకుంటూ ఉన్నాయన్నమాట. సో అందుకే అక్కడ అంత టైం పట్టింది. సో అక్కడ నుండి మేపుతూ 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 ఇక్కడ మా పొలం దగ్గరికి తోలుకొని వచ్చాను అనమాట. సో ఇక్కడ మేస్తున్నాయి.
అంటే ఇందాక ఒక చోటే మేస్తూ ఉన్నాయన్నమాట. సో సరే ఒక చోటే మేస్తున్నాయి కదా, బైబిల్ చదువుకుందాం అనుకున్నాను. బైబిల్ తీసానో లేదో ఇక దారి పట్టినాయి పొలానికి. సో సరేలే దారి పట్టాయి కదా అన్నట్టు ఇక తోలుకొని వచ్చాను. ఇక్కడ చూసారు కదా, వర్షాకాలం అయితే ఇక్కడ ఫుల్ వాటర్ ఉంటాయి అన్నమాట. అంటే పైనుండి వాటర్ వస్తాయి ఇటు సైడు. ఇగోండి ఇది ఒక కాలువ లాంటిది అనమాట. పైనుండి ఇటు సైడ్ ఉందనమాట. పైన పైకి వర్షం పైన వర్షం అంటే వర్షం నీళ్ళు మొత్తం ఇటు కిందకు వస్తాయి అన్నమాట. ఇక్కడ చేపలు పడతాం మేము ప్రతిసారి, ప్రతి ఇయర్ అనమాట. వర్షాకాలంలో చేపలు పడతాం అనమాట. పెద్ద పెద్ద చేపలు వస్తాయండి వర్షానికి, చాలా చేపలు వస్తాయి అన్నమాట. సో ఇది మా పొలం చెప్పాను కదా ఇంతకు ముందు కూడా. మా తమ్ముడు మ్యారేజ్కి అమ్మేసామన్నమాట. వాళ్ళకి మనీ ఇస్తే వాళ్ళు మళ్ళీ మా పొలం మాకు ఇస్తాననేసి అన్నారు. ఎలా అయినా పొలం తీసుకుందాం అన్నట్టయితే చూస్తున్నాము. సో ఇక్కడైతే నేను చిన్న చెట్టు కింద అయితే కూర్చొని ఉన్నాను. అయ్యో యాప చెట్టు ఎలా ఎండిపోయింది. అదే యాప చెట్టు అండి. ఇంతకుముందు మా పొలం అమ్మనప్పుడు, అమ్మకుండా ఉన్నప్పుడు అయితే మేము పొలం చేసుకునేటప్పుడు దాని కింద కూర్చొని అన్నం తినేవాళ్ళం అనమాట. సో ఎలా ఎండిపోయిందో ఏమో అర్థం కావట్లేదు. ఇదిగోండి. సో చెట్టు కింద కూర్చొని ఉన్నాను కదా, కొంచెం చల్లగా ఉంది. వామ్మో మళ్ళీ ఇవి ఎటు పోతాయి ఏమో తెలియదు. కొద్దిసేపు ఇక్కడే వేస్తే బాగుండునైతే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మంచి చల్లగా ఉంది ఇక్కడైతే. ఆ రెండు చిన్న గేదెలు అంటే ఆ రెండు దూడలు అవతలున్న గేదె బాగానే ఉంటాయండి, ఎటు ఉరకవు అనమాట, చికాకు చేయవు. ఇటు సైడ్ ఉంది కదా ఇక్కడ మేస్తుంది, ఈ ఈ స్టార్టింగ్లో ఉన్నది ఇదైతే చాలా చికాకు చేస్తుంది. ఒక చోటు ఉండదు, ఉరుకుతూనే ఉంటుంది. మరి ఎందుకు ఉరుకుద్దో ఏమో అర్థం కాదు. పిచ్చి పట్టిన దానిలాగే చేస్తుంది. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది దీనికి నిజంగానే పిచ్చి పట్టిందేమో, పిచ్చి హాస్పిటల్లో చేర్పించాలనిపిస్తుంది. పశువుల హాస్ అంటే పశువులకి కూడా పిచ్చి పట్టిన పశువులు అంటే మనుషుల్ని ఎలాగ పెడతారో పశువులను కూడా అలా పెట్టే హాస్పిటల్ ఉంటే బాగుండును అనిపిస్తుంది. మా గేదెని తీసుకెళ్ళి అందులో పెట్టేసేదాన్ని, అంత చికాకు చేస్తాయి అన్నమాట. ఇంటి దగ్గర వదిలినప్పుడు బాగానే వచ్చింది. ఇగో అక్కడికి వచ్చాక అసలు ఎలా ఉరుక్కుంటూ వచ్చిందో వామ్మో. దాని వెనక నేను ఉరకలేదు, ఎక్కడి దాకా ఉరుకుద్దో ఏమో అన్నట్టు నేను సైలెంట్గా వెనక నడుచుకుంటూ వెళ్ళాను అనమాట. ఏం లేదు, పొలాలు వరి పొలాలు ఉన్నాయి కదా, మిరప తోటలు అంటే అవి అయిపోవడానికి వచ్చినాయి. వరి పొలాల్లో దిగి దిగితే గనక వాళ్ళు బాగా తిడతారండి, ఇంటికి కూడా వస్తారు తిట్టడానికి. అది చికాకు ఎందుకు, అదొక భయం అనమాట. ఏయ్ మీరు చూసారా, ఒక్కటి వెళ్ళిందంటే చాలు మిగతాయి కూడా వెళ్తాయి అన్నమాట. ఆల్రెడీ మూతి పెట్టి తింటూనే ఉంది, మూతి మీద ఒక్కటి వేయాలి, అలా చేస్తాయి అన్నమాట. ప్రజెంట్గా అయితే ఇదే వీడియో అండి. ఇవాళ అయితే వీడియో అనేది ఏమీ తీయలేదన్నమాట. సో రేపైతే మంచి వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, సరేనా? ఎక్కడైతే మేస్తున్నాయి వీటికి ఎంతసేపు మేస్తాయో ఎక్కడ తెలియదు. మళ్ళీ తోలుకుని వెళ్ళి వాటర్ పెడతాను. వాటర్ పెట్టి మెల్లగా మేపుకుంటూ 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 అయితే ఇంటికి తోలుకొని వెళ్తాను. ఎండ కూడా బాగా కొడుతుందిగా, ఇంకొంచెంసేపు అయితే ఉండలేవు అనమాట. వాటర్ తాగి మెల్లగా దారి పడతాయి అన్నమాట. జిన్న చెట్టుకి పూత బాగుందండి. జిన్నకాయలు అయితే ఇక ఇక్కడే కాయల కోసం ఇక చేను దగ్గరికి రావడం, చెట్టు చెట్టు దగ్గరికి రావడం, కాయలు కోసుకోవడం, తినడం, ఇక ఉప్పు కారం పట్టుకొని అలా ఉంటుంది అనమాట. చేను పని చేయడం తక్కువ, ఈ చెట్టు దగ్గరకు వచ్చి కాయలు కోసుకొని తినడం ఎక్కువ అనమాట. కొద్దిసేపు కూర్చుందాం, కొద్దిసేపు మేస్తే బాగుండు అనిపిస్తుంది. సో మేసే అంతవరకు మేస్తాయి, మళ్ళీ అవి మెల్లగా దారి పట్టాయి అనుకోండి, వాటర్ పెట్టి మోటార్ దగ్గర వాటర్ పెడతాను, తాగుతాయి. వాటిని కూడా కొంచెం వాటి అంటే వీపు మీద వాటికి కొంచెం వాటర్ పోస్తే చల్లగా ఉంటుంది కదా, సో వాటికి వాటర్ పోసేసి ఇక మెల్లగా తోలుకొని వెళ్తాను ఇంటికైతే. టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది అను వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. సో మ్యాక్సిమం అయితే ఇక టూకి అలా రిటర్న్ తిరుగుతాయి అన్నమాట ఇంటికి, వన్ థర్టీకి అలాగ రిటర్న్ తిరుగుతాయి. సో వాటికి కడుపు నిండింది అనుకున్నప్పుడు ఇక ఇంటికి వాటంతట అవి వెళ్ళిపోతాయి అన్నమాట. కడుపు నిండలేదు అనేసి అంటే మనం ఎంత ఇంటికి తోలుకొని వెళ్ళినా మధ్యలో ఆగుతూనే ఉంటాయి, వెళ్ళవు ఇంటికి. సో ఇక అందుకే ఇక కడుపు నిండా మేసేదాకా అయితే మేపుతా, తర్వాత వాటంతట అవి దారి పడతాయి కదా, తోలుకొని వెళ్ళి కట్టేస్తాను అనమాట.
సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి. బాయ్.